అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. హాల్లో ఉన్న సోఫాలో ఒంటరిగా కూర్చున్న చంద్రశేఖరానికి 2 రోజులుగా మనసు బాగోలేదు. కారణం ఆదిత్య ఉదయ్ల మధ్య మాటలు ఆగిపోయాయి. వీళ్ళిద్దరూ చంద్రశేఖరం గారి కొడుకులు. ఆదిత్య పెద్దవాడు, ఉదయ్ అతని కంటే 3 ఏళ్లు చిన్నవాడు. చదువు ముగించి ఉద్యోగానికి వెళ్తున్నారు. ఆదిత్యకు పెళ్ళయింది, ఉదయ్కి ఇంకా పెళ్లి కాలేదు. ఇద్దరూ ఎంతో అన్యోన్యంగా ప్రేమ అభిమానాలతో కలిసిమెలిసి ఉండేవారు. అలా ఉండే వాళ్ళిద్దరి మధ్య 2-3 రోజులుగా మాటల్లేవు. ఒకరి ముఖం ఒకరు చూసుకోక కనబడితే మొహం చాటేసుకుని వెళ్తున్నారు. గత 10 ఏళ్ల కాలంలో ఇలా ఎప్పుడూ జరగలేదు. చిన్న వయసులో అంటే వాళ్ళిద్దరూ స్కూల్లో చదువుకునేటప్పుడు ఒకరి పెన్సిల్ ఒకరు లాక్కునేవారు, గొడవలు పడేవారు. ఆ తర్వాత చిన్న చిన్న పోట్లాటలు, చివరిగా ఇద్దరూ మూర్ఖత్వంగా కొట్టుకోవడం, చొక్కాలు చింపుకోవడం చేసేవారు. వాళ్లే మాతారులే అని ఓర్చుకుని ఓర్చుకుని ఎదురుచూసిన తల్లిదండ్రులకు ఓపిక నశించింది. ఒకరోజు ఇద్దరూ పోట్లాడుకుంటుంటే ఇలా ఇద్దరిని అబ్బాయిలుగా కని వాళ్ళు కొట్టుకుంటుంటే చూస్తూ ఉండటం కంటే ఒకరిని అమ్మాయిగా కని పారేసుండాలి అని పెద్దగా అరిచింది తల్లి. ఆ రోజు నుండి ఇద్దరి మధ్య అరుపులు పోట్లాటలు లేవు. అప్పటినుంచి వాళ్ళిద్దరూ కలిసిమెలిసి ఉన్నారు. కాలేజీ చదువులకు వెళ్లారు. అమ్మయ్య, అన్నదమ్ములిద్దరూ అన్యోన్యతగా ఉంటున్నారు అని చంద్రశేఖరం సంతోషపడుతున్నప్పుడు ఒకరోజు అన్నదమ్ములిద్దరూ కలిసి చదువుకునే గదిలో నుండి గట్టిగా అరుపులు వినబడ్డాయి. కాసేపట్లో చెంప మీద కొట్టిన శబ్దం వినబడింది. ఎర్రబడిన ముఖం, కళ్లల్లో నీటితో గది తలుపు తెరుచుకుని బయటకు వచ్చాడు ఉదయ్. ఏమిట్రా? హాల్ సోఫాలో కూర్చుని ఆ రోజు పేపర్ చదువుతున్న చంద్రశేఖరం ఉదయ్ని అడిగాడు. ఏమీ లేదు. గదిలో ఏదో జరిగిందని నీ ముఖమే చెప్తుంది. ఏం జరిగింది? ఏమీ లేదు నాన్న, చిన్న గొడవ. గబుక్కున ఆదిత్య చేయి చేసుకున్నాడు. తిరిగి కొడితే తట్టుకోలేడు. అన్నయ్యే కదా అని నేను తిరిగి కొట్టలేదు అని చెప్పి అక్కడి నుండి వేగంగా బయటకు వెళ్ళిపోయాడు. చిన్నవాడైనా మెచ్యూర్డ్గా ఆలోచించి తన మీద చేయి చేసుకున్న అన్నయ్యను తిరిగి కొట్టలేదంటే ఉదయ్ మనసు కొంత పరిపక్వత చెందిందని అర్థం చేసుకున్న చంద్రశేఖరం పెద్దగా సంతోషపడలేకపోయాడు. కారణం మెచ్యూరిటీ అనేది ఇద్దరికీ రావాలి. ఆదిత్యకు ఎప్పుడొస్తుందో, అంతవరకు ఉదయ్ శాంతంగా ఉండాలే అనే ఆలోచన చంద్రశేఖరం సంతోషానికి అడ్డుపడింది. సరే సరే, గొడవ పడకుండా ఉండండిరా అంటూ ఇద్దరికీ ఒకేలాగా నచ్చచెప్పి వాళ్ళిద్దరినీ సమాధానపరిచాడు చంద్రశేఖరం. 2 రోజులు మాట్లాడుకోకుండా ఉన్న అన్నదమ్ములిద్దరూ మూడో రోజు సహజమైన వాతావరణానికి తిరిగి వచ్చారు. కాలేజీ చివరి సంవత్సరం చదువుతున్న రోజుల్లో జరిగిన ఒక యాక్సిడెంట్ వారిద్దరినీ ప్రాణమిత్రులుగా మార్చింది. చంద్రశేఖరం తన కుటుంబ సభ్యులతో కలిసి తన చిన్ననాటి స్నేహితుడి కొడుకు పెళ్లికి ఒక వ్యాన్లో బయలుదేరాడు. ఆదిత్య డ్రైవర్ పక్కన కూర్చున్నాడు. ఉదయ్ వెనక సీట్లో తల్లిదండ్రులతో కలిసి కూర్చున్నాడు. రాత్రి 10 గంటలకు బయలుదేరిన వ్యాను అరగంట తర్వాత డ్రైవర్ నిద్రమత్తు వలన రోడ్డుకు పక్కగా ఉన్న ట్రాక్టర్ను ఢీకొన్నది. డ్రైవర్కు మిగిలిన సభ్యులకు తేలికపాటి దెబ్బలు తగిలాయి. కానీ ఆదిత్యకు మాత్రం పెద్ద దెబ్బే తగిలింది. ఎడం చేతి వేళ్లకు, ఎడం కాలుకు బాగా దెబ్బలు తగిలాయి. ఎడం చేతి 2 వేళ్లు చితికిపోయాయి. కాలుకు పెద్ద ఫ్రాక్చర్ అయింది. 6 నెలలు మంచం మీదే ఉండాల్సి వచ్చిన ఆదిత్యను తల్లిదండ్రుల కంటే ఎక్కువగా చూసుకున్నాడు తమ్ముడు ఉదయ్. తమ్ముడు సేవలు చూసి పూరించిపోయాడు ఆదిత్య.
అప్పటినుంచే వాళ్ళిద్దరూ ప్రాణానికి ప్రాణంగా అయ్యారు. ఒకరిని విడిచి ఒకరు ఉండలేని స్నేహితులుగా మారారు. అలాంటి కొడుకులిద్దరూ ఇప్పుడు మనస్తాపంతో మాట్లాడుకోవడం లేదు. ఇద్దరి మధ్య మాటలు లేవు. వయసొచ్చిన తర్వాత కూడా కొడుకులిద్దరూ గొడవలు పడుతుంటే తల్లిదండ్రులకు మనసు నొప్పి పుట్టకుండా ఎందుకుంటుంది? చాలాసేపు ఆలోచించిన చంద్రశేఖరం దేవి అంటూ తన భార్యను పిలిచాడు. వంటగది నుండి చేతులు తుడుచుకుంటూ భర్త దగ్గరకు వచ్చి ఏంటండి అని అడిగింది. మన అబ్బాయిలిద్దరూ మాట్లాడుకోవడం లేదు తెలుసా? తెలుసు. వాళ్ళిద్దరి మధ్య గొడవ ఏమిటి? నాకు తెలియదు. నువ్వు అడగలేదా? లేదు. ఎందుకని? అది నాకు సంబంధం లేని విషయం. ఎప్పట్లాగా మీరే అడగండి అనేసి మరో మాట మాట్లాడకుండా వంటగదిలోకి వెళ్ళిపోయింది. నాన్నకు ఇష్టం ఉండదు, కోపం వస్తుంది, తిడతారు, కొడతారు అని కన్నబిడ్డలను భయపెట్టి వాళ్ళ ప్రేమాభిమానాలను తన వైపుకు తిప్పుకునే తల్లులకు భిన్నంగా ఉంటుంది ఈవిడ. పిల్లలిద్దరిలో ఎవరు తప్పు చేసినా ఖండించదు. అంతెందుకు, అసలు పట్టించుకోదు. కారణం, నువ్వు వాడికి సపోర్టా, నీకు వాడంటేనే ఇష్టం, వాడి మీదే ఎక్కువ ప్రేమ చూపిస్తావు, నా మీద నీకు అసలు ప్రేమే లేదు అని ఒకరి తర్వాత ఒకరు తప్పు చెప్పడం బాధను కలగచేయడమే కాకుండా వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యే కొద్దీ అది వాళ్ళ గుండెల్లో పదిలమైపోతుందనే భయం. అందువల్ల వాళ్ళిద్దరూ ఎంత గొడవ పడ్డా వాళ్ళ గొడవల్లో తలదూర్చదు. భర్తే అడిగి తెలుసుకోవాలి. అలా భర్త అడుగుతున్నప్పుడు కూడా ఆమె కలగచేసుకోదు. ఆ తర్వాత రోహిణి కోడల్ని పిలిచాడు చంద్రశేఖరం. ఏమిటి మావయ్య? తన గది నుండి వేగంగా వచ్చిన రోహిణి అడిగింది. నీ భర్తకు నీ మరిదికి మధ్య గొడవేమిటో? పోయిన వారం మీరు ఊరికి వెళ్ళినప్పుడు ఇంట్లో అందరం ఒకటిగా కూర్చుని భోజనం చేస్తున్నాం. అప్పుడు ఉదయ్ తన కంచంలోని మామిడి పండును తినేసి ఆయన కంచంలో ఉన్న మామిడి పండును అడిగాడు. ఆయన ఇవ్వను, ఇంత వయసు వచ్చినా ఇంకా చిన్నపిల్లాళ్లా ఇతరుల కంచాల్లో ఉన్నవి అడగడం అసహ్యం అనిపించడం లేదా నీకు అని విసుక్కున్నారు. ఇందులో అసహ్యం ఏముంది? ఎవరో పరాయి వాళ్ళ కంచంలోది అడగలేదుగా, ఇస్తే ఇవ్వు, ఇవ్వడానికి ఇష్టం లేకపోతే మానే, అంతేకాని పాఠాలు చెప్పుకో అంటూ అరిచాడు. కాసేపు మౌనంగా కూర్చున్న ఆయన ఆ తర్వాత ఇందా తిని తగలడు అంటూ తన కంచంలోని మామిడి పండును ఉదయ్ కంచంలోకి విసిరేశారు. అది అన్నం మీద పడి అన్నం చిందింది. ఉదయ్ కంట్లో మెతుకులు పడ్డాయి. ఉదయ్కి కోపం రావడంతో తినడం మానేసి కంచం ముందు నుండి లేచి వెళ్ళిపోయాడు. ఇదే మావయ్య జరిగింది. ఆ రోజు నుండి ఇద్దరికీ మాటల్లేవు. కన్న కూతుర్లాగా ఇంట్లో జరుగుతున్న తప్పులను తండ్రి దగ్గర అప్పగించినట్లు గడగడ చెప్పింది కోడలు. ఉదయ్కి సారీ చెప్పి సమాధానపరచమని నువ్వు నీ భర్త దగ్గర చెప్పలేదా? అలా చెప్పలేదు మావయ్య. మరి ఇంకెలా చెప్పావు? మీ తమ్ముడు కోపంగా ఉన్నాడు, సమాధానపరచండి అని ఆయనతో చెప్పినప్పుడు ఆయన నేను తప్పు చేయలేదు, ఎప్పుడు లాగానే సరదాగా మాట్లాడి మామిడి పండును వాడి కంచంలో పడేశాను. అది కంచంలోని అన్నం మీద పడి అన్నం చింది కళ్ళలో పడుతుందని నేను ఎదురు చూడలేదు. దీన్ని వాడు సాధారణంగా తీసుకుని నాతో మాట్లాడాలే కానీ దానికి విరుద్ధంగా కోపంతో మాట్లాడకుండా ఉండటం సరికాదు, తప్పు వాడిదే అని చెప్తున్నారు మావయ్య. ఉదయ్ దగ్గర మాట్లాడావా? మీ అన్నయ్య చేసింది తప్పే, దీనికంటే పెద్ద తప్పులు చేసినప్పుడు ఒకరికొకరు క్షమించుకోలేదా? మరి ఇప్పుడెందుకు అంత పట్టుదలగా ఉన్నారు అని చెప్పి సమాధానపరిచినప్పుడు ఉదయ్ నోరు తెరవలేదు. అతని కోపం తీరలేదు. నువ్వైనా ఉదయ్తో సరిగ్గా మాట్లాడుతున్నావా?
అయ్యో, నేను మాట్లాడుతున్నాను మావయ్య. అన్నదమ్ములిద్దరి మధ్య నేను కలగజేసుకోకూడదు. ఇప్పుడు నా భర్తకు సపోర్ట్గానో ఆయనకు భయపడో నేను ఉదయ్తో మాట్లాడకుండా ఉంటే రాబోయే రోజుల్లో అది పెద్ద గొడవైపోతుంది. గబుక్కున వాళ్ళిద్దరూ కలిసిపోతే అప్పుడు నేను అతికించలేని అద్దంలాగా ఉండే అవకాశం ఉంది. అందుకని నేను మాట్లాడుతూనే ఉన్నా ఒత్తి చెప్పింది కోడలు. కన్నతల్లి కంటే నువ్వు తెలివిగా ప్రవర్తిస్తున్నావు. మంచిదమ్మా, నువ్వు వెళ్ళి పని చూసుకో కోడల్ని పంపించాడు చంద్రశేఖరం. అక్కడే కూర్చున్న చంద్రశేఖరాన్ని మళ్ళీ ఆలోచనలు చుట్టుముట్టాయి. జరిగింది చాలా చిన్న సంఘటన. పెద్దదిగా తీసుకుంటే పెద్ద సంఘటన, చిన్నదిగా తీసుకుంటే చిన్న సంఘటన. కన్నవారికే భయం తెప్పించే విధంగా వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధ. ఇంతకు ముందు ఇద్దరి మధ్య ఇంతకంటే పెద్ద సంఘటనలే జరిగాయి. అప్పుడు కోపం తెచ్చుకోకుండా సరదాగా తీసుకుని సహజంగా ప్రేమగా ఉన్నారు. అప్పుడంతా రాని కోపం ఇప్పుడు రావడానికి కారణం మనిషి మనసు ఎప్పుడూ ఒకేలాగా ఉండదు అనేది నిజం కనుక చంద్రశేఖరానికి అర్థమైంది. సరే, దానికోసమా ఈ మౌనం, మాట్లాడుకోకుండా ఉండటం? రోజులు గడుస్తున్న కొద్దీ ఈ మనస్పర్ధ పెద్దదైతే బంధుత్వం విడిపోయే అవకాశం ఉన్నదనే ఆలోచన రాగానే సోఫాలో వాలిపోయి తన చిన్న వయసులోకి వెళ్లారు చంద్రశేఖరం. అన్నయ్య, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు అని చంద్రశేఖరంతో పుట్టినవారు 8 మంది. తల్లిదండ్రులు వాళ్లే కాకుండా తాతయ్య, బామ్మ. గ్రామంలోనే పెద్ద పెంకుటింట్లో అతిపెద్ద ఉమ్మడి కుటుంబం. పిల్లల మధ్య పోట్లాటలు, గొడవలు రాని రోజే లేదు. అమ్మా, నాన్న, తాతయ్య, బామ్మ అందరూ పిల్లలను సమాధానపరిచేవారు. పిల్లలు ఒకరిని చూసి ఒకరు పోట్లాటలు తగ్గించుకుంటూ ఒకరితో ఒకరు స్నేహంగా ఉండటానికి అలవాటు పడ్డారు. పెద్ద వయసు వస్తున్న కొద్దీ ప్రేమానురాగాలు పెరిగాయే కానీ పట్టుదలలు, మాట్లాడకపోవటం చోటు చేసుకునేవి కావు. పెద్దవాళ్ళు అయినాక వారిలో బంధుత్వం బలపడింది. పెళ్ళిళ్ళయ్యి వేరు కాపురాలు పెట్టినా బంధుత్వం కొనసాగింది. అదే ఉమ్మడి కుటుంబ వాతావరణం. చంద్రశేఖరానికి పుట్టిందే ఇద్దరు. వాళ్ళిద్దరూ వయసు పైబడినా ఇలా పోట్లాటలు, గొడవలతో కాలం గడిపితే ఈ రోజుల్లో అంతా ముడుచుకుపోయింది. ఉమ్మడి కుటుంబ వ్యవస్థ చెదిరిపోయింది. కుటుంబ నియంత్రణ చట్టం ఒత్తిడి లేకుండానే అబ్బాయో అమ్మాయో ఇద్దరు పిల్లలతో సరిపుచ్చుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో ఒక బిడ్డతో ఆపుకోవడమే అత్యుత్తమం అనుకుంటున్నారు. ఆ ఒక బిడ్డ తల్లి తండ్రి ఉద్యోగాల వలన డే కేర్లో పెరుగుతుంది. తర్వాత చదువు, ఉద్యోగం అంటూ కన్నవారితో కలిసుండక బంధుత్వం అంటే ఏమిటి అని అడిగేంత దాకా ప్రపంచం మారిపోయింది. అలా ఉన్నప్పుడు వీళ్ళిద్దరూ ఇలా గొడవలకు నిలబడితే ఆలోచించను ఆలోచించను చంద్రశేఖరానికి మనసు నొప్పి పుట్టింది. అయినా ఆయన్ని ఆలోచనలు విడిచిపెట్టలేదు. ఆలోచనతో సతమతమైన చంద్రశేఖరం ఒక నిర్ణయానికి వచ్చి ఉద్యోగాలకు వెళ్ళిన కొడుకులిద్దరి కోసం ఎదురుచూస్తూ ఆ సోఫాలోనే కూర్చుండిపోయాడు. రాత్రి 7 గంటలకు ఆదిత్య, ఉదయ్ ఆఫీసు నుండి ఒక్కొక్కరే ఇంటికి వచ్చారు. ఇద్దరూ కాసేపు రిలాక్స్ అయిన తర్వాత ఆదిత్య, ఉదయ్ అంటూ పిలిచారు. నాన్న అంటూ ఇద్దరూ తండ్రి దగ్గరకు వచ్చారు.
అబ్బాయిలు, 10 రోజుల నుంచి చూస్తున్నా మీ ఇద్దరూ మాట్లాడుకోవటం లేదు. మీ ఇద్దరి మధ్య గొడవ జరిగిందని మాత్రం తెలుసు. ఆ గొడవ గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. ఆ గొడవలో తీర్పు ఇవ్వదలుచుకోలేదు. నా బాధంతా మీ మౌనం గురించే. నా తర్వాత జనరేషన్లో ఉన్నది మీరిద్దరే. మీరిద్దరూ గొడవపడి మాట్లాడుకోకుండా ఉండిపోతే బంధుత్వాలు ఏమైపోతాయి? ఈరోజు ప్రపంచం ముడుచుకుపోయి సెల్ ఫోన్గా చేతుల్లో ఉంటుంది. అదేలాగా మనిషి కూడా పిల్లలు, ఉమ్మడి కుటుంబాలు లాంటివి వదిలేసి ఇప్పుడు ఒక దంపతులకు ఒకే ఒక బిడ్డగా కుటుంబాలను చిన్నవి చేసుకుంటున్నారు. ప్రపంచమంతటినీ ఒకే కుటుంబంలా భావించాలని మన సాంప్రదాయ ధర్మం చెప్తుంది. కానీ ఈ కాలంలో నా వరకే అన్నంతగా స్థాయి దిగజారిపోతుంది. కుటుంబంలో అత్యంత ఆత్మీయంగా ఉండాల్సిన వారే పరాయి వ్యక్తులవుతున్నారు. ప్రేమ, ఆత్మీయత, అనుబంధాలు, బాంధవ్యాలు పెద్దగా కనిపించడం లేదు. పెళ్లిలో, విందులో కలుసుకుని ఒలకపోసే ప్రేమ, అభిమానం ఆ పూట వరకే. ఈ పోకడ ఇప్పుడు ఎక్కువగా ఉన్నది. ఒంటరి జీవితం ఏనాటికి మంచిది కాదు. అటువంటి పోకడ మీకే కాదు, సమాజానికే హానికరం. ఇలాంటి పరిస్థితులలో మీరిద్దరూ అనవసరంగా పోట్లాట్లు పెట్టుకుంటూ గొడవలు పడి మాట్లాడుకోకుండా ఉండి మిగిలిపోయిన బంధుత్వాన్ని చెడగొట్టుకుంటే మీకు బంధువులే లేని కాలం త్వరగా వస్తుంది. ఈ విపరీత ధోరణి వద్దురా, అర్థం చేసుకుని నడుచుకోండి. ఇంతకంటే నేనేమీ చెప్పలేను. చెప్పడం ఆపిన చంద్రశేఖరం కళ్ళు తుడుచుకుంటూ తలదించుకున్నాడు. తండ్రి యొక్క వాడిపోయిన ముఖం, బాధతో కూడిన మాటలు కొడుకులిద్దరి మనసుల్లో ముల్లులాగా గుచ్చుకోవడంతో కలవరపడ్డారు. నాన్నా, మమ్మల్ని క్షమించు అంటూ ఏడుస్తూ ఇద్దరూ తండ్రికి చెరో పక్కన కూర్చుని ఆయన భుజం మీద వాలిపోయారు. చంద్రశేఖరం మనసులో ఉన్న బాధ తొలగిపోయింది. అతనికి తెలియకుండానే కన్నీరు ఉబికి వచ్చింది. కొడుకులిద్దరినీ కౌగిలించుకున్నాడు. దూరంగా నిలబడి ఇదంతా గమనిస్తున్న చంద్రశేఖరం భార్య, కోడలు దీప తమ కళ్ళ చివర్లలో చేరుకున్న కన్నీటిని తమ చీర చెంగుతో తుడుచుకున్నారు.